దంపూరులో ఘనంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు. విడవలూరు మండలం దంపూరు గ్రామంలో గ్రామ సర్పంచ్ సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి గ్రామస్తులు, యువత స్వచ్ఛందంగా పాల్గొని కేక్ కట్ చేసి ప్రశాంతి రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎంపీటీసీ భానుప్రకాష్, రాజానాయుడు, యశ్వంత్ నాయుడు, శివప్రసాద్, సుధీర్, రాకేష్, సుమంత్, హేమంత్, సాంబా, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదిన సందర్భంగా దంపు సచివాలయంలో జన్మదిన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకున్నాము. దా మా ఎంపీటీసీ భానుప్రకాష్, కొరవ నాయకులు అందరూ పాల్గొని జయప్రదం చేశాము. ఈ శుభ సందర్భంగా ఆమెకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తూ ఇట్నే ఆ బాగా చిరకాలంగా కోవూరుకి సేవ చేయాలని మా తరపున అభివాదం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దంపూరు గ్రామం, విడవలూరు మండలం, దంపూరు సచివాలయంలో మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారి జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించాము. ఈ కార్యక్రమంలో దంపూరు ప్రజలందరూ బాగా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఇలాగే మా కోవూరు నియోజకవర్గానికి మేడం గారు ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఇంకా చాలా సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండాలని, మాకు సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.